ముందుగా ఈ కార్యక్రమానికి నాంది పలికిన శ్రేష్ఠ గారికి అభినందిస్తున్నాను. అలాగే ఇక్కడ నాకు పునర్జన్మనిచ్చిన గురువారెడ్డి గారికి, నాకు చాలా ఇష్టమైన వరప్రసాద్ రెడ్డి గారికి, సాహిత్యం అంటే ఏంటి అని మనందరికీ పరిచయం చేసిన మృణాళిని గారికి, అలాగే శర్మ గారికి పేరు పేరున అందరికీ నమస్కారం. నేను అందరికన్నా చిన్నవాడిని, వాళ్ళ పక్కన కూర్చునే అదృష్టం ఇచ్చినందుకు మా తల్లిదండ్రులకు ఫస్ట్ thanks చెప్పుకుంటూ, రాజా గారు నాకు చాలా మోసం చేశారు. ఆయన వాళ్ళ పెద్దమ్మాయి ఈరోజు ఈ ప్రోగ్రాం చేస్తున్నందుకు ఆయన ఈ చైర్లో ఎక్కడో కూర్చొని ఉంటారు. అందుకు ఆయన చేసిన మోసం నేను చెప్పాల్సిన అవసరం ఉంది. నేను స్వాతిముత్యం సినిమాలో కమల్ హాసన్ లాగా ఆయన స్వామియాజులైతే ఆయన వెంట లిటరల్గా ప్రతిరోజు పడేవాడిని. నాకు మీ హెల్ప్ కావాలి, పాట అనే ప్రోగ్రాం చేయాలనుకుంటున్నాను నేను. ఆ ప్రోగ్రాంలో అసలు మన సినిమాలో పాట ఎప్పుడు పుట్టింది, ఎలా పుట్టింది అంటే ఆన్ లొకేషన్ సాంగ్స్ పుట్టిన దగ్గర నుంచి ఈరోజు లేటెస్ట్ రికార్డింగ్ టెక్నిక్స్ నుంచి వరకు టెక్నాలజికల్గా జరిగిన ట్రాన్స్ఫర్మేషను, ఇన్స్ట్రుమెంటల్గా జరిగిన ట్రాన్స్ఫర్మేషను, కంపోజింగ్ పరిగ పరంగా జరిగిన ట్రాన్స్ఫర్మేషను, అలాగే లిరికల్గా జరిగిన ట్రాన్స్ఫర్మేషన్, మొత్తం ఈ ట్రాన్స్ఫర్మేషన్స్ మొత్తం చెప్దాము ఒక ప్రోగ్రాం ద్వారా, క్రోనాలజికల్గా చెప్దాం, అంటే టైం ఫ్రేమ్లో చెప్దాం అని నేను ఒక ప్రపోజల్ పెట్టాను. అది ఆయనకు నచ్చింది. దానికి నేనే యాంకరింగ్ యాంకరింగ్ చేస్తాను మొత్తం. అంటే అది ఒక ఆర్కైవ్ లాగా, ఇంకా మన తెలుగు పాట గురించి ఎవరైనా ఏమైనా అడిగితే అది అక్కడ దొరకాలి అనేలాగా ఉండాలి, అలా చేద్దాం ప్రోగ్రామ్, ఎంత లెంత్ వచ్చినా పర్వాలేదు అని నేను లిటరల్గా ఆయన వెంటపడ్డాను. ఐడియా చాలా బాగుంది, తప్పకుండా చేద్దాం అన్నారు. ఆయన అంటూనే ఉన్నారు కానీ నాకు అవకాశం ఇవ్వలేదు, ఇవ్వకుండా వెళ్ళిపోయారు. అందుకు నాకు ఆయన మోసం చేశారు. సార్ మీరు ఎక్కడున్నా ఇది మాత్రం నేను గుర్తుపెట్టుకుంటా, ఎందుకంటే మీరు మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో దానిలో కనీసం ఫైవ్ పర్సెంట్ అయినా ఈ బుక్స్ ద్వారా జనానికి తీసుకొచ్చారో లేదో నాకు తెలియదు. నేనేంటంటే కనీసం ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయినా మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ని ప్రపంచానికి పరిచయం చేద్దామనే ప్రయత్నం చేసి ఆ రోజు మీ వెంట అలా పడ్డాను. కానీ సడన్గా ఒకరోజు మీరు చెప్పకుండా వెళ్ళిపోవడం చాలా బాధేసింది.
కొన్ని మీరు రాసినవి కొన్ని ఆల్రెడీ శ్రేష్ఠ గారి దగ్గర పెట్టారు అని చెప్పారు. అవి నేను చూ I will go through them. But whatever said and done, ఇప్పుడు శర్మ గారికి కూడా చెప్తున్నాను సార్, ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మాత్రం దయచేసి let it be there. అంటే మీ నుంచి నెక్స్ట్ తరాలకి కంటిన్యూ అవ్వడానికి మీ వంతుగా మీరు మ్యాక్సిమం మీరు ప్రపంచానికి ఇచ్చేయండి సార్. మీ తర్వాత తరానికి అది వెళ్ళాలి, వెళ్ళకపోతే అది తప్పు అయిపోతుంది మీ నుంచి. రాజాగారు చేసిన చేసిన తప్పు మీరు చేయొద్దు, రాజాగారు నాకు చేసిన మోసం మీరు ఎవరికి చేయొద్దు. ఇది ప్రత్యేకంగా నేను చెప్తున్నా, ఎందుకంటే ఇది చాలా చాలా అంటే ఆయన జీవితంలో ఎంత డెడికేట్ అయ్యారు పాట కోసం అనేది దగ్గరగా ఉన్న మా అందరికీ తెలుసు. ఇప్పుడు ఇక్కడ సుబ్బారావు గారు, సురేష్ గారు, రవి గారు, భాస్కర్ భట్ల గారు, ఓం గారు, మా అందరికీ క్లోజ్గా చూసాం కాబట్టి మాకు తెలుసు ఆయన దగ్గర ఎంత ఇన్ఫర్మేషన్ ఉందనేది. ఎంత ఇన్ఫర్మేషన్ని ఆయన ఆయనతో పాటు తీసుకెళ్ళిపోయారన్న ఒక బాధ అయితే డెఫినెట్గా ఉంది. ఆ బాధని నెక్స్ట్ ఎవరైనా అంత ఇన్ఫర్మేషన్ డెఫినెట్గా ఉండేవాళ్ళు తక్కువే ఉంటారు. బట్ డెఫినెట్గా కొంత కొద్ది గొప్ప ఇన్ఫర్మేషన్ ఉన్నవాళ్ళు కూడా వాళ్ళ ఇన్ఫర్మేషన్ మ్యాక్సిమం అది ఇది చేయాలి అంటే డాక్యుమెంట్ చేయాలి అనే ఉద్దేశం. ఈ జనరేషన్ అంతా కూడా ఈ బుక్ ఫార్మేట్ కన్నా ఆడియో విజువల్ ఫార్మేట్కి ఎక్కువ అలవాటు పడి ఉన్నారు. అందుకు ఇలాంటి బుక్స్ని ఏవి ఫార్మేట్లోకి తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేయాలని వరప్రసాద్ రెడ్డి గారికి నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నా. దాని వరకు నేను ఏ రకంగా మీకు హెల్ప్ అవ్వగలను, I'm there sir for this. Thank you very much. Thanks for this opportunity. Thank you.